టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం.
మాట్లాడు.
కనమర్లపూడి గ్రామం నుంచి వచ్చినటువంటి మన వాళ్ళందరూ పెన్షన్ ఆపారు. పెన్షన్లన్నీ అన్ని అధికారులు అన్ని మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ పెన్షన్లు ఆపేయాలనేది మంచి విధానం కాదని చెప్పని మేము కోరుకుంటా ఉన్నాం. పేదవాడి పెన్షన్ ఆపితే ఎవరికి ఏం వస్తుందో తెలియదు, కానీ వీళ్ళు ఎందుకు ఇలాంటి పనులు చేస్తారో తెలియట్లేదు. అందుకే మేము ఈ పేద బడుగు వర్గాల వాళ్ళ పెన్షన్లు ఆపకుండా వెంటనే మంజూరు చేయాల్సిందిగా అధికారులు కోరుతున్నాం. ప్రెసిడెంట్ గారు
అలాగే కనమర్లపూడి గ్రామంలో పదకొండు పింఛన్దారులు ఆపారు. వారికి న్యాయం చేయాలని చెప్పేసి మండలం ఆఫీస్ కాడికి వచ్చేసి ఎండిఓ గారి గారిని కోరుకోవడం జరిగింది. ఆయన చక్కగానే స్పందించారు. స్పందించి చక్కగానే మేము ఏదో ఒకటి చేస్తామని చెప్పారు. కానీ మా ప్ర మా పదకొండు మందికి న్యాయం జరగాలని కోరుకుంటూ సర్పంచ్గా నేను బాధ్యత తీసుకొని నేను కోరటం జరుగుతుంది.
శావల్యాపురం మండలం కనమర్లపూడి గ్రామం పెన్షన్దారులు.